జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అది ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీకి ఊడిగం ఊడిగం చేయటం కోసం మాత్రమే అనేది నా ఆరోపణ. ఇది నిజమో కాదో ఆలోచించండి. ఎందుకంటే చాలామంది ముఖ్యంగా కాపులు లేదా తెలుగుదేశం పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పడని వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారంటే సినిమా అభిమానులు, వారందరూ కోరుకుంటుంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలి అనేది కోరుకుంటున్నారు. అది సహజమైనటువంటి అంశమే. ముఖ్యంగా కాపులు చాలా బలంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే రెడ్లు ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేశారు, కమ్మవారు ఈ రాష్ట్రాన్ని చాలా కాలం పరిపాలన చేశారు. చాలా అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి కాపులు మాత్రం ముఖ్యమంత్రి కాలేకపోయారు. ఒకసారి ముఖ్యమంత్రి కావాలి కాపులు అనేటువంటి పట్టుదల కాపుల్లో చాలామందికి ఉన్నమాట.